ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చదువు.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను
ఆది అందు ఏ దేవుడు? యెహోవా తండ్రి. అర్థమైతే వాక్యాలు కన్నా ఆది అందు దేవుడు ఆ
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది అందు దేవుడు భూమిని ఆకాశముని సృజించెను. ఆ భూమి నిరాకారంగాను ఆ
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి కమ్మి ఉండెను.
రైట్. ఆ వన్ మినిట్.
దేవుని ఆత్మ
దేవుడెవలు? దేవుని ఆత్మ ఎవలు? నా ప్రశ్న. దేవుడు వేరు, దేవుని ఆత్మ అక్కడ. దేవుడు దేవుని ఆత్మ, దేవుని ఆత్మ ఉంది అన్న అక్కడ. చదువు మళ్ళీ చదువు ఒక్కసారి ఒక అక్కడ చదువు.
దేవుని ఆత్మ
దేవుని ఆత్మ, దేవుని ఆత్మ, దేవుళ్ళ ఆత్మ లేదు, దేవుని ఆత్మ అంట. ఆ దేవుని ఆత్మ, ఆ
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలములుగా నీటి మీద అల్లాడుచుండి. నీటి మీద అర్థం ఏంటి? అల్లాడుతున్న అర్థం ఏంటి? వాక్ అని అన్న చెప్పింది కదా, తిరుగుచుండెను. ఏమన్నా తిరుగుచుండెను అంటే దేవుని ఆత్మ అసలు ఎవలు? దేవుడు ఎవలు? దేవుని ఆత్మ. మళ్ళీ చదవం ఫస్ట్ దేవుడు అది చదువు.
ఆది అందు దేవుడు భూమిని ఆకాశములను సృజించెను.
ఆహా
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
ఆ
చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను.
ఆ
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను
దేవుని ఆత్మ జలము పైన.
అల్లాడుచుండెను.
ఇప్పుడు ఈ ఆత్మ నాకు ఎవరో తెలియాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ఉండాలంటే ఇప్పుడు ఈ వాక్యం ఇది మీకు అర్థం కావాలి. బైబిల్ అర్థమైతే దేవుడు అర్థమవుతాడు, దేవుడు అర్థమైతే మనం ఏంటో మనకు అర్థమవుతాం, మనం మనకు అర్థమైతే దేవుడు అంటే మనకు అర్థమవుతాడు. అప్పుడు దేవుడు మనకు అర్థమైతే మన బతుకులు మారుతాయి. అప్పుడు దా బతుకులు మారదు. దేవుడు దేవుడు స్టార్టింగ్ మాట యేసు. ఆ
యేసు నేనే మార్గమును.
ఆ నేనే మార్గమును. పరలోకానికి పైకి రావాలి, తండ్రి యొద్దకు రావాలి అంటేనంట దానికి మార్గం ఎవరు తెలుసా?
యేసు నేనే మార్గమును, సత్యమును,
ఆ యేసు నేనే మార్గమును సత్యము అంట. అంటే ఈ బైబిల్ వాక్యము అసత్యమా సత్యమా? సత్యము. నేనే మార్గము అంట, నేనే సత్యము, ఆ జీవము.
సత్యము, జీవమును.
అంటే ఈ భూమిని బ్రతకాలి, చావాలి అంటే నా చేతుల్లో ఉంది. నా చేతుల్లో ఉందా? యేసుక్రీస్తు అంట. అందుకే యేసు నేనే మార్గము. పరలోకానికి నువ్వు రావాలి అంటే అది ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని గైకొని పరలోకానికి దిగి వచ్చాను గైకొని ఈ వాక్యం నువ్వు గైకొని ఆ వాక్యం నీలో ఉన్నప్పుడు నాడు అప్పుడు నేనే మార్గము సత్యము, ఈ వాక్యము సత్యము, నేను జీవము, నిన్ను బ్రతికించేది నేనే, నీ పరలోకాన్ని కానీ నరకాన్ని కానీ తప్పించేది ఆలు కాదు, సేవకుడు కాదు. ఆ నేనా? నువ్వా? ఎవరు తప్పిస్తారు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. అందుకేమండు, నేను మార్గము, నేను సత్యము, నేను జీవము, నేను బ్రతికి ఉన్నవాడిని. మన యేసుకు చచ్చిపోయినా బతికుండా నేను బతికి ఉన్నాను. బతుకున్న దేవులు ఎవరు నమ్మాలా? బతుకుని నమ్మకుండా చచ్చిపోయిన నమ్మితే నాకు అర్థం కాదు. వేరే మాత ఏడుంది? తిరిగి లేచిందా? ఏడుంది? అరే బతుకోని పక్కగా పెట్టి చచ్చినోని పూజిస్తారని నాకు అర్థం కాదు. వాక్యం చదువుదామా? చదువు.
యేసు నేనే మార్గమును,
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే.
సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప
ఎవరి ద్వారా? ఇక్కడ నా ద్వారానే తప్ప
ఎవడును తండ్రి యొద్దకు రాడు.
ఎవడును, నేను సేవకుని నేనైనా సరే నా యేసుక్రీస్తును అనుసరించకపోతే, బైబిల్ గ్రంథాన్ని నేను అనుసరించకపోతే, బైబిల్ నేను పాటించకపోతే, బైబిల్ వాక్యాన్ని నేను తీసుకోకపోతే, బైబిల్ నేను బ్రతకపోతే, బైబిల్ నివసించకపోతే, నా ప్రార్థన జీవితం బాగోకపోతే, నా ప్రార్థన జీవితం లేకపోతే నేను ఎక్కడికి పోనంట? పరలోకానికి. ఆ చదువు మళ్ళీ చదవమ్మా.
యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు రాడు.
ఆ ఆ ఆ ఆ ఎవడు తండ్రి యొద్దకు ఎవడు రాడు పైకి పరలోకానికి. యేసుక్రీస్తు నమ్మితేనే. ఎవరు నమ్మితే? నమ్మితే నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి రాడు. మధ్యలో ఇంకా ఉన్నారు అక్కడ ఉన్నా? ఏ చూడండి మధ్యలో ఉన్నారు ఇంకా. తప్పు చదివిన వాక్యం, మధ్యలో ఉన్నారు ఇంకా. ఎల్లయ్య, పొల్లయ్య, నరసయ్య, వెంకటయ్య, ముందు అలా కలవాలి, కలిసి ఏసై దగ్గర పోవాలి. అమ్మ మళ్ళీ చదవమ్మా. ఎల్లయ్య పుల్లయ్య మల్లయ్య లేరు అక్కడ, అలా కలిసి ఏసై దగ్గర పోవాలి. ఆ ఏసై చెప్పు చెప్పుకో చెప్పాలి ఏసై, ఏసయ్య ఎల్లయ్య పుల్లయ్య కొంచెం మాకు దోవ ఇవా అని అక్కడ ఆయన అడిగే ఏసై దగ్గర పోవాలి, అంతేనా? చదవండి. ఆ సత్యమును జీవమునై నా ద్వారా, ఎవరి ద్వారా?
సత్యమును జీవమును నా ద్వారానే తప్ప
పుల్లయ్య ద్వారా, ఎల్లయ్య ద్వారా, మల్లయ్య ద్వారానే. యేసుక్రీస్తు జీవగల దేవుడు, ఆయన రక్తం మన కొరకు కార్చిండు, గుర్తుపెట్టుకోండి. నేను కార్చలా, నేను దేవుడి గురించి ప్రకటించడానికి వచ్చిన ఒక సేవకుణ్ణి. కానీ నమ్ముకున్న దేవుడు నమ్మదగిన దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు శక్తిమంతుడు, నువ్వు కొలుస్తున్న దేవుడు అంట నిన్ను బ్రతికించే దేవుడు, నా ద్వారానే నేను నిన్ను బ్రతికిస్తాను. ఆ
నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
ఆ ఆ
మీరు నన్ను ఎరిగి ఉంటే
మీరు ఇప్పుడు ఎవరు ఎరగాల? మధ్యలో ఎల్లయ్య పుల్లయ్య లేరు ఎవరు ఇంకా? పక్కన వాక్యం అబ్బాయి అన్న దీని బరబరం వాక్యం అమ్మ నీ దగ్గర చెల్లి ఆ నాదా చదువు. రైట్.
మీరు నన్ను ఎరిగి ఉంటే
మీరు నన్ను ఎరిగి, ఎవరు ఎరగాలి? నన్ను ఎరిగి ఉంటే, నన్ను అనగా యేసుక్రీస్తుని ఎరిగి ఉంటే, ఆ ఆ
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు.
నన్ను ఎరుగుంటే నా తండ్రి, తండ్రి ఎవరు? యెహోవా తండ్రి. మధ్యలో ఎల్ల ఎందుకు రా, పుల్ల ఎందుకు రాలా, మళ్ళీ ఎందుకు రాలా? ఆ తర్వాత అమ్మ ఆ
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు.
ఆ ఆ ఇప్పటి నుండి ఆ
ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పారు.
రైట్. మరి ఇప్పుడు ఎరగాల్సింది ఎవరిని? పుల్లయ్యని, ఎల్లయ్యని, మల్లయ్యని. వాళ్ళ పుల్లయ్య ఎల్లయ్య చెప్తే పుల్లయ్య ఎల్లయ్య పోయి ఎవరు చెప్పాలి? ఏసయ్య చెప్పాలి. ఏసయ్యా అని చెప్తే అప్పుడు ఏసయ్య మన కరుణించి మనం అటు పోతాం. ఏంది అని ఏం ఏం మాట్లాడుతున్నారు వాక్యము? రైట్. ఓకే.